ఒకవైపు హరీష్ రావుకు సంబంధించినటువంటి విచారణ కొనసాగుతుంది, మరోవైపు ఏదైతే సిద్దిపేట నుంచి వచ్చినటువంటి నియోజకవర్గ ప్రజలంతా కూడా ఇక్కడ చాలా ఉత్కంఠగా వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, హరీష్ రావు సంబంధించి నోటీసులు ఇచ్చి వెంటనే విచారణకు హాజ హాజరు కావాలని ఆదేశాలు ఇచ్చారు, దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
తప్పకుండా అండి, ఎందుకంటే చట్టం పైన కోర్టుల పైన చాలా విశ్వాసం గల వ్యక్తి మా హరీష్ రావు గారు. ఎందుకంటే ఆయన ఉద్యమంలో పద్నాలుగు ఏళ్ళు పోరాటం చేసిన వ్యక్తి, ఎన్నో కేసులు అయినా జైల్లో పోయినటువంటి వ్యక్తి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం కేసీఆర్ తోటి భుజం భుజం కలిపి ఆయన ఎమ్మడి ఉన్నాడు. అప్పుడు ఆంధ్ర నాయకులు ఎంత పెద్ద పెద్ద నాయకులు ఉన్నా కానీ వాళ్ళందరినీ తట్టుకుని వాళ్ళందరినీ గడగడలాడించి తెలంగాణ రాష్ట్రంకు కొట్లాడినాడు. ఇలా వచ్చిన తెలంగాణలో పది సంవత్సరాల అభివృద్ధిలో మంచి ముందుబాటులో తీసుకుపోయి ఆయనకి ఇచ్చిన మంత్రిత్వ శాఖలో బ్రహ్మాండంగా పనిచేసిన వ్యక్తి. ఇలా దానికి చట్టానికి దీనికి బాగా, ఎందుకంటే తప్పు చేయలే ఆయన, ఏ తప్పు చేయడు కాబట్టి నిర్భయంగా బరాబర్ వచ్చేసాడు. ఎందుకంటే ఇలా సిట్టు నోటీసులు రాత్రి ఇచ్చినా కూడా తన నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాల్లో లేకుంటే మన సంక్షేమ కార్యక్రమంలో తిరుగుతుంటే అక్కడ నోటీసులు వచ్చినా, ఇక్కడ హైదరాబాద్లో వచ్చినా రాత్రి రాత్రి ఇటు వచ్చిండు, పొద్దున వాళ్ళు ఇచ్చిన టైంకే అవకాశం తీసుకోవచ్చు, అవసరమైతే జరపచ్చు, కానీ అవసరం లేదు, అది మనం తప్పు చేయనప్పుడు భయపడాల్సిన అవసరం లేదని ఇలా నిర్భయంగా ఇలా పోలీస్ స్టేషన్కి వచ్చి ఇలా అటెండ్ కావడం జరిగింది. మేము దీనికి భయపడే క్వశ్చనే లేదు. హరీష్ రావు నిజాయితీ గలటువంటి వ్యక్తి కాబట్టి మేము భయపడాల్సిన అవసరం లేదు. కానీ రేవంత్ రెడ్డి గారి యొక్క ఎట్లా ఉందంటే, రేవంత్ రెడ్డి గారిని చూడాల్సింది, ఇవాళ ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి వారు మంత్రుల యొక్క కొట్లాటను, వాళ్ళు చేస్తున్న స్కామ్లను, వాళ్ళు చేస్తున్నటువంటి స్కీమ్ స్కామ్లను క్రమ పద్ధతిలో ఎట్లా చేస్తున్నారు అనేది దాని మీదనే కొట్లాట చేస్తాం, దాని మీద గట్టిగా మాట్లాడడం జరిగింది. సో దాన్ని ఇలా గట్టిగా ఆయన వివరించేసరికి వారు వారు ఇలా మనకు వ్యతిరేకంగా మాట్లాడారు. కానీ అంటే ఇలా మంత్రులు చేస్తున్న కమిషన్ల కోసం కొట్లాట వాళ్ళది. ఇలా ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మీద మాట్లాడిండు ఏమని,
ఇప్పుడు హరీష్ రావు అనే వ్యక్తి గతంలో ముఖ్యమంత్రిగా పనిచేయలేదు, హోంశాఖ మంత్రిగా కూడా పనిచేయలేదు.
అవునండి
కానీ ఆయన టార్గెట్ చేస్తూ ప్రతిసారి కూడా విచారణకు పిలవడం, మానసికంగా వేధించడం ఎట్లా చూడొచ్చు అంటారు?
దీని హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకంటే ఆయన ఆరు గ్యారంటీల పైన ప్రజలకు ఇచ్చిన సంక్షేమం అయితే చెప్పి గద్దెనెక్కిరో వాటిని అమలు చేయాలని చెప్పేసి క్వశ్చన్ ఎత్తుండే ఎప్పటికప్పటికి. ఆ క్వశ్చన్కి సమాధానం చెప్పలేక, ఎందుకంటే ప్రజాపాలన వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ మంత్రులే వారు కమిషన్లు బయటపడుతున్నాయి. ఇలా భట్టి విక్రమార్క గారు ఏం చెప్పి నిన్న మా ముఖ్యమంత్రి బాకా పేపర్ అని ఆంధ్రజ్యోతి పేపర్లో వార్తలు రాపించారు. ఇది ఎవరు రాయించారో నాకు ఎరికే, నేను వైఎస్ రాజశేఖర్ మనిషిని కాబట్టి అంటే ఇంకో పరోక్షంగా ముఖ్యమంత్రి మీద మాట్లాడినట్టే. మళ్ళీ వాళ్ళ మధ్యలో ఏమో సయోధులు కూరినట్టున్నాయి. మొన్న కూడా చూసాం పొంగులేటి వర్సెస్ కొండా సురేఖ, గన్నులు పెట్టుకునే కాడ కల్చర్ వచ్చింది, బెదిరించి ఇలా కమిషన్ల కాడ వాళ్ళకి కొట్లాట జరిగింది. ఇలా అంటే ఒక్కొక్క మంత్రిలో ఇవాళ మనం అంతకుముందు సీతక్క చూసినాం, వారు పిఎన్ఏ స్వయంగా ఇసుక దందాలో దిగింది, ఆ ఇసుక దందా గురించి బయటకు వచ్చింది. ఇలా అంటే ఏ మంత్రి అయినా కూడా పూర్తిగా వారు కమిషన్ల కోసం. ఇలా మొన్న ఏఐసిసి సభ్యుడు ఎవరైతే ఉన్నారో సంపత్, తను కూడా ఏం చేసిండు, ఇలా ఒక కాంట్రాక్ట్ను బెదిరించి పైసల కోసం ఇలా పోయి అది కూడా పోలీసులో కేసులు. అంటే ఇవన్నీ ప్రతిపక్ష నాయకుని హోదాలో
ఇప్పుడు వాళ్ళ మీద బలమైన ఆరోపణలు వస్తూ ఉన్నాయి. కాకపోతే కేవలం బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద మాత్రమే విచారణ చేస్తూ ఉన్నారు, ఇంటర్గేషన్ పిలుస్తూ ఉన్నారు.
ఎస్ దీన్ని డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు శిష్యుడు కాబట్టి, చంద్రబాబు నాయుడు ఏంటంటే మన ఈ శ్రీగంధం మొక్క లెక్క ఆయన ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా సొంత గెలవలే. శ్రీగంధం మొక్క ఎట్లుంటారో ఇంకో మొక్కు ఉంటే కానీ మొక్క ఇది పెరగదు. అట్లనే చంద్రబాబు నాయుడు కూడా ఏంటంటే ఇంకోరి మీద ఆధారపడి ఆయన గెలిచినాడు. చంద్రబాబు నాయుడు శిష్యుడు కాబట్టి ఎంతసేపు డైవర్ట్ పాలిటిక్స్ వాటిని, ఎందుకంటే ఇవన్నీ ప్రజలకు చేరువబోతున్నాయి, ఏదో ఒకటి చేస్తే ఇలా పోలీసులకు నోటీసులు ఇచ్చినట్టు చేసి జర విచారణ, ఎందుకంటే ఏది లేదు ఇలా హైకోర్టు కొట్టేసింది, సుప్రీంకోర్టు కొట్టేసింది, దీనికి సంబంధం కూడా లేదు. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈయన శాఖ కాదు, సంబంధం లేదు. అయినా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనేది ఇంటెలిజెన్స్ వాళ్ళు చేస్తారు. ఒక ప్రభుత్వానికి థ్రెట్ ఉంది, ప్రభుత్వానికి ఏముంది అనేది ప్రభుత్వ పరంగా వాళ్ళు చూసుకుంటారు. మంత్రులకు ఏం సంబంధం ఉంటుంది? జనాలు ఇలా వాళ్ళు కూడా నడిపిస్తారు కదా ప్రభుత్వం, మరి వాళ్ళు కూడా చేస్తున్నట్టేనా? ఇప్పుడు వాళ్ళ మంత్రులు కూడా మొన్న ఒక మంత్రి ప్రేమాయణం అనేది ఒక ముచ్చట వచ్చింది, ఎవరో సెక్రటరియట్లో ఒక ఐపీఎస్ అధికారి ఒక రకంగా చేస్తుందని, ఇంకో మంత్రి పూర్తిగానే ఆమెకు ప్రేమాయణంలో పడిపోయింది అనేది ఒక లీకులు ఇచ్చి, లేకుంటే మరి వారు కూడా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నట్ట, మరి ఎవరు ఏం చేస్తున్నారు దానికి వాళ్ళు కూడా వాళ్ళ మంత్రులు వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా దీని మీద పసలేని ఆరోపణలు ఇవి. ఎందుకంటే ఏం మేము కూడా అంటున్నాం కదా, ఇప్పుడు మంత్రి ఆయన సపరేట్ హరీష్ రావు గారు క్లియర్గా మాకు సంబంధం లేని ఇష్యూ అనేది. సో దీన్ని మేము రాజకీయ కక్షపూరితంగా మాత్రమే రేవంత్ రెడ్డి వ్యవహరిస్తూ ఉన్నాడు. వారి యొక్క ప్రజాపాలన పూర్తిగా పూర్తిగా ఎందుకంటే ప్రజల పైన వాళ్ళకి తెలిసిపోయింది, వాళ్ళ నిజాయితీ ప్రజలకు అర్థమైపోయింది. ఇవాళ అర్థమైపోయి వాళ్ళు ఏం చెప్పలేకపోతున్నారు ప్రజలకు, మాకు ఆరు గ్యారెంటీలు ఇవ్వలేకపోతున్నారు, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇవ్వలేకపోయారు ఇప్పటివరకు. దాన్ని అడిగితే దాన్ని చెప్పలేని సమాధానం, ఆడవాళ్ళకి ఇరవై ఐదు వందల పెన్షన్ చెప్పలేని సమాధానం. అంటే ఆయనకి ఏదైతే స్కీమ్లు ఏదైతే హామీలు ఇచ్చిండో ఆ హామీల పైన మాట్లాడలేనటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఎంతసేపు ఆయన ఎక్కడ మాట్లాడినా మీరు చూడండి, ముఖ్యమంత్రి గారు ఏ సభకు పోయినా కేసీఆర్ తిట్టడం ఏంది పైన ఏమన్నాడు కేసీఆర్, నేను బ్రహ్మాండంగా పరిపాలించుకోవాలని ఆయన టైం ఇచ్చిండు. వచ్చినప్పుడు నీళ్ళ గురించి నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే నీళ్ళ గురించి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్పినారు, నాయన మన ప్రభుత్వం నడుతురా, మీరు సర్కారు నడుతురా, ఆగమైతుంది, మీరు ఆంధ్రలోకి తొత్తుగా వ్యవహరించి ఇలా ఆగమైపోతాం అని మేల్కొల్పిండి మిమ్మల్ని. ఎందుకంటే ప్రజల పక్షాన అన్నాడు కాబట్టి, ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉన్నాడు కాబట్టి మీరు చేస్తున్నారు, మీరు పొరపాటు చేస్తున్నారు, మీకు అయితలేదని చెప్పేసి ఇలా తీసి నిర్భయంగా బయట తీసుకొచ్చిండు. దాన్ని మీకు తెలియజేస్తే మీకు జీర్ణించుకుంటలేరు అది మళ్ళీ దానికి ఏమంటే మీటింగ్లు పెట్టుకొని
అంటే ఈ మధ్యకాలంలో జిల్లాలకు సంబంధించినటువంటి చర్చ కూడా మీదకి వస్తూ ఉంది. జిల్లాలను కూడా కుదించేటువంటి అవకాశాలు ఉంటాయంటూ కూడా లీకులు ఇస్తూ ఉన్నారు. నిజంగా అలాంటి పరిస్థితులు ఉంటే సిద్దిపేట జిల్లా ఎట్లా ఉండబోతా ఉంది?
సిద్దిపేటను జిల్లాను ముట్టుకుంటే ఆయన సీట్లు చినుగుతాయి అని ఆయన గద్దెకి ఎక్కడికక్కడ చినుగుతుంది అని. సిద్దిపేట జిల్లా అనేది కొన్ని సంవత్సరాల కళ, అది కొన్ని ఏళ్ళ నుంచి కళ సిద్దిపేట కానీ మన ఉన్న జిల్లాలో మంచిర్యాల కానీ. ఇవాళ మంచిగా జిల్లాలు చేసిండు, మంచి వికేంద్రీకరణ చేసిండు, పాలన వికేంద్రీకరణ చేసి కేసీఆర్ మంచి ప్రజల దగ్గర పాలన తీసుకుపోయాడు. నువ్వు ప్రజాపాలన నువ్వు అంటున్నావు కదా, ఇలా ఒక కలెక్టరే ఒక సామాన్య ప్రజలు కలిసేటట్టుగా చేసిండు. నువ్వు మంత్రులు ఎమ్మెల్యేలు కలిసుడు కాదు, నీకు ఒక కలెక్టర్ డైరెక్ట్గా ప్రజలకు కలిసే విధంగా ఇలా ముప్పై మూడు జిల్లాలు చేసి ఇలా ఆర్డీఓ ఆఫీసులు పెంచి, రెవెన్యూ డివిజన్లు పెంచి, మండలాలు పెంచి పరిపాలన వికేంద్రీకరణ చేసి ఇలా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చిన పరిపాలన. నువ్వు దాన్ని ముట్టుకుంటే నువ్వు మష అయిపోతావు.
అంటే హుస్నాబాద్ నియోజకవర్గాన్ని బలవంతంగా సిద్దిపేట జిల్లాలో కలిపిర్రు, అది కరీంనగర్ జిల్లాలో ఉండాలని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కోరుకున్నారంటూ కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్తా ఉన్నారు.
మంత్రి పొన్నం ప్రభాకర్ కొంచెమైనా ఇసుమంది సిగ్గు ఉండాలి. ఏమన్నా ఒక ధర్నా జరిగిందా?
ఎవరన్నా ఇక్కడ సిద్దిపేట జిల్లాలో మాకు బలవంతం కలిపి వాళ్ళు ధర్నాలు చేసిరా? నిన్ను ఎవరైనా మాకు సిద్దిపేట జిల్లాకి వెళ్ళి తీసే కరీంనగర్ జిల్లాకి వెళ్ళి ఎవరైనా అడిగిరా? ఎక్కడ లేదే. నీకు నువ్వుగా నువ్వు నేదో మా కరీంనగర్ జిల్లాలో నువ్వు నువ్వు మాట్లాడుతున్నావు అంటున్నావు. మీకు మీ మీ పరిపాలనలో మీ ముఖ్యమంత్రి చెప్పిన తిరిగా నువ్వు పోతున్నావు. ఆ ముఖ్యమంత్రి రుచిలో పడి మీ ఒక్కొక్క మంత్రిని మంచిగా బదనాం చేసి మంచిగా చేస్తున్నాడు ఒక్కొక్కరు. వీళ్ళకి కాంగ్రెస్ వాళ్ళకు మంత్రులు ఎవరైతే సీనియర్ మంత్రులు కాంగ్రెస్ నాయకులు ఉన్నారో అసలైన కాంగ్రెస్ వాదులకు ప్రతి మంత్రిని మీకు ఇంకా అర్థమైందో లేదో కళ్ళు లేనంటే లేకపోతే చూస్తారో చూస్తలేరు, ప్రతి మంత్రికి మంచిగా మచ్చ తెచ్చి పెట్టేసి నేను రేవంత్ రెడ్డి గారు మంచిగా ఎవరికైతే భట్టి విక్రమార్కు మచ్చ తెచ్చిన కమిషన్ల మంత్రి అని, కోమటిరెడ్డి వెంకరెడ్డికి ప్రేమాయణం కట్టిండు, మంచిగా ఏదో ఇంకా కమిషన్ల ఆయన కూడా ఇది చేసిండు.
అంటే ఇక్కడ పత్రికలనే తప్పుడు వార్తలు రాయొద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేసిండు కదా మంత్రుల మీద
ఎవరు ముఖ్యమంత్రి రాపిచ్చే మహానుభావుడే ఆయన, రా వేమూరి రాధాకృష్ణనే ఆయన ఏమంటారు, ఆయన గురువు. ఆయన చెప్పిన పే పేపర్లో ఏదో వస్తే అదే పరిపాలన జరుగుతుంది. ఆయనకే నువ్వు రాయించుకుంటావు, మొత్తం నీదేనా అంతా. అది నీ ఆంధ్రజ్యోతి ఇవాళ ఈనాడు మొత్తం అన్ని పేపర్లు బ్రహ్మాండంగా నీ కింద పెట్టుకున్నావు. టీవీలు ఇవాళ వి సిక్స్ కావచ్చు, ఇవాళ ఏబిఎన్ కావచ్చు పెట్టుకొని నువ్వు ఇలా నడిపిస్తూ ఉన్నావు. ప్రజలు ఇవాళ విజ్ఞులు, ఇవాళ నువ్వు ఎంత చెప్పినా ఎంత మాట్లాడినా గ్రౌండ్లో ఏం జరుగుతుందో నీకు తెలుస్తుంది. నువ్వు ఎంతసేపు నువ్వు పేపర్లలో నువ్వు టీవీలలో ఎంత చెప్పినా అవి చెల్లదు. అవి నువ్వు ఎంతసేపు మాట్లాడి ఇవాళ రెండున్నర సంవత్సరం రెండు సంవత్సరాలు దాటిపోయింది, ఇరవై ఐదు నెలలు వచ్చింది, రెండు సంవత్సరాలు దాటి ఇరవై నాలుగు నెలలు దాటి ఇరవై ఐదు నెలలు అయింది. ఇరవై ఐదు నెలల్లో నువ్వు ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయలేను. నీకు అవి చేతగాక నువ్వు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నావు. ఎంతసేపు కేసీఆర్ని తిట్టుడు, ఎంతసేపు బీఆర్ఎస్ను పార్టీని తిట్టుడు, ఎంతసేపు హరీష్ రావు మీద మంచి క్వశ్చన్లు వేసి అడుగుతూ ఉంటే ktr కానీ కేసీఆర్ మన హరీష్ రావు గారిని అడుగుతుంటే దానికి సమాధానం చెప్పలేక ఇలా వాళ్ళ మీద కక్షపూరితంగా నువ్వు వ్యవహరిస్తున్నావు, అంతే తప్ప ఇంకోటి కాదు.
రైట్ రైట్ మరికొంతమంది సిద్దిపేట నుంచి వచ్చిన కార్యకర్తలు ఉన్నారు. చెప్పండి, నిజంగానే హరీష్ రావు ఫోన్ ట్యాపింగ్ చేసిండని మీరు భావిస్తూ ఉన్నారా?
ఫోన్ ట్యాపింగ్ చేయలేదని చెప్పి అత్యున్నతమైనటువంటి ఉన్నత న్యాయస్థానం క్లీన్ చీట్ ఇచ్చింది. సో అక్కడ సుప్రీంకోర్టు, ఇక్కడ హైకోర్టు, రెండు కోర్టులు కూడా హరీష్ రావు గారు తప్పు చేయలేదు, వాళ్ళ గురించి మాట్లాడొద్దని చెప్పి క్లీన్ చీట్ ఇచ్చిన తర్వాత కూడా కావలసుకొని నిన్న జరుగుతున్నటువంటి వాళ్ళ మంత్రులు కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు కావచ్చు, చేస్తున్నటువంటి కుంభకోణాలను బయట పెడతా ఉంటే అది జీర్ణించుకోలేక, దాన్ని తట్టుకునే శక్తి లేక, వాళ్ళ మంత్రుల మధ్య విభేదాలు కావచ్చు, వాళ్ళ మంత్రులతో ఉండి సయోధ్య కుదరక ఇబ్బందులు పడుతూ ఉంటే దాన్ని హరీష్ రావు గారి పైన వేసి ఈ you U-turn politics తీసుకొని ఈయన ఎంతసేపటికి రేవంత్ రెడ్డి ఒకటే ఒక మాట నేర్చుకున్నాడు. కేవలం ఏదైనా ఇలాంటి ఒక పెద్ద సమస్య వచ్చినప్పుడు వాళ్ళ ప్రభుత్వం తట్టుకునే పరిస్థితి లేనప్పుడు వాళ్ళ ప్రభుత్వాన్ని ఆ ఉన్న మంత్రులందరూ కూడా ఏకదాటి మీదకి వచ్చి రేవంత్ రెడ్డి మీద పడగానే రేవంత్ రెడ్డి డైవర్ట్ పాలిటిక్స్ తీసుకొని హరీష్ రావు గారి మీదనో, కేసీఆర్ మీదనో, ktr మీదనో ఏదో ఒక మాటలు మాట్లాడడం లేదా సిట్టుకు ఇవ్వడం, ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. ఇలాంటి తప్పుడు ఆరోపణలు ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో నిలబడవు. ఈ రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన ప్రజలకు అంది ఇస్తానన్నటువంటి హామీలు ఇవ్వకుండా కేవలం అవన్నీ అద్భుత కల్పాలు అయిపోయినాయి. అద్భుత ఎవరు కూడా ప్రజలు ఈరోజు తన మాటలు వినే పరిస్థితి లేరు. ఎందుకంటే ఆ రోజు ఎలక్షన్లో ఆరు గ్యారెంటీలు అని చెప్పిండు, అందులో ఏది కూడా ఈరోజు ప్రజలకు అందించే పరిస్థితిలో లేడు కనుక ప్రజలు చిత్కరిస్తూ ఉన్నారు. దాన్ని తట్టుకోవడం కోసం ఇలాంటి చీప్ పాలిటిక్స్ను హరీష్ రావు గారి పైన గొప్ప గొప్ప నాయకులను ఏదో ఇబ్బందులకు గురి చేస్తే తప్పించుకోవచ్చు అని చూస్తూ ఉన్నాడు. కానీ తప్పించుకునే పరిస్థితి లేదు. ప్రజాక్షేత్రంలో మళ్ళీ సాయంత్రం హరీష్ రావు గారికి హరీష్ రావు గారు బయటికి వచ్చిన తర్వాత వీళ్ళ భాగోతమంతా ఈ కాంగ్రెస్ మంత్రులది, ముఖ్యమంత్రిది, వాళ్ళ కుటుంబ సభ్యుల బండారం అంతా కూడా బయట పెట్టేందుకు రెడీ ఉన్నాడు. వాళ్ళ అసెంబ్లీలోనే మంత్రులందరినీ కూడా చెడుగుడు ఆడించినటువంటి ఏకైక వ్యక్తి హరీష్ రావు గారు. ఉద్యమంలో పోరాటం చేసినటువంటి గొప్ప నాయకుడు, నిరంతరం ప్రజల కోసం పనిచేసే గొప్ప నాయకుడు. అలాంటి నాయకుని పైన ఏదో చిన్న మచ్చ వేయాలని చూస్తే తప్పకుండా అది మీకే తలుగుతుంది. తప్పకుండా ఆయన జోలికి వస్తే మీరు దాన్ని తప్పకుండా మీకు కావాల్సినంత, మీకు రావాల్సినటువంటి ఏదైతే మీరు ఏదైతే అనుకుంటా ఉన్నారో అంతకంటే రెట్టింపుగా బాల్ని ఎట్లయితే ఇసిరి కొడితే ఎంత స్పీడ్గా వస్తుందో అంత స్పీడ్గా మీకు రేపు చెంప చెల్లుమనే రోజులు దగ్గరలో వచ్చినాయని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
ఓకే, బొగ్గు గనులకు సంబంధించి పెద్ద ఎత్తున కుంభకోణం జరిగిందని హరీష్ రావు ఆరోపించారు. సిబిఐ ఎందుకు ఇన్వాల్వ్మెంట్ కావట్లేదు? ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బొగ్గు గనుల శాఖకు సంబంధించినటువంటి మంత్రి కిషన్ రెడ్డి దీని మీద ఎందుకు వివరణ ఇవ్వట్లేదు?
కిషన్ రెడ్డి కావచ్చు, కేంద్ర మంత్రులు, అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ దొందు దొందే అయ్యి ఈరోజు ఈ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. నిజంగా కూడా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే మరి ఏదైతే బీఆర్ఎస్ నాయకుల మీద మాట్లాడగానే వాళ్ళు కూడా లేచి మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఈరోజు బొగ్గు కుంభకోణం జరిగిందని ఆధారాలతో సహా నిరూపిస్తే వాళ్ళ మంత్రులే డైరెక్ట్గా వచ్చి ఆ మంత్రి కుటుంబ సభ్యులు వాళ్ళే వచ్చి బయట చెప్పుకుంటా ఉన్నారు ఇలా జరుగుతుందని చెప్పి. కానీ దాన్ని ఎవరు పట్టించుకునే పరిస్థితిలో లేరు. అంటే వీళ్ళందరూ కూడా ఒక్కటై ఒక్కటై ఇదంతా కూడా దోసుకుంటా ఉన్నారు. దీన్ని ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళు చేసిన తప్పులను ఎత్తి చూపెట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. వీళ్ళు చేసే పాప పనులన్నింటినీ కూడా ప్రజలు ఎవ్వరు కూడా చూస్తూ ఊరుకోని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
రైట్, మనతో పాటు బొల్లు నాగరాజ్ యాదవ్ ఉన్నారు. చెప్పండి, అసలు ఏంది అసలు ఇంత పెద్ద ఎత్తున హైటెన్షన్ వాతావరణం కావచ్చు, పోలీసులకు కార్యకర్తలకు గొడవ కావచ్చు, ఎట్లా చూడొచ్చు అంటారు?
ఈరోజు దావోస్ పర్యటనకు వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో డైవర్టిక్ పాలిటిక్స్ చేయాలంటే వాడుకోండి అంటే రెండు సంవత్సరాలుగా చూస్తున్నటువంటి పరిస్థితి తతంగమే ఈరోజు కూడా జరిగిందని తెలంగాణ ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఈరోజు హైకోర్టు స్పష్టంగా చెప్పింది, సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, ఫోన్ ట్యాంక్ బీప్ కేసులో హరీష్ రావుకు ఏం సంబంధం లేదని సుప్రీంకోర్టు భారతదేశంలో అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం చెప్పినాక కూడా ఈ ముఖ్యమంత్రి మరి రాజ్యాంగం ప్రకారం ఈయన ఏ రకంగా మరి విచారణ పిలుస్తుండో తెలంగాణ ప్రజలకు అర్థం చేస్తూ అర్థమవుతా ఉంది. అంటే కావాల్సుకొని తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి డైవర్టిక్ పాలిటిక్స్ చేసుకుంటూ ఎవరైతే ఆయన ఆయనకు సంబంధించినటువంటి మంత్రిమండలి కావచ్చు, ఆయనకు సంబంధించినటువంటి మంత్రులకు ముఖ్యమంత్రికి జరుగుతున్నటువంటి అవినీతిని భాగోతాన్ని తెలంగాణ ప్రజలకు కళ్ళగట్టినట్టు చెప్తుండు కాబట్టి ఈరోజు ఈ విచారణ పేరు మీద ఈరోజు అక్రమంగా ఈరోజు చేస్తున్నటువంటి తతంగంగా తెలంగాణ ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. ఏమి ఈరోజు కనబడతా ఉంది. ఈరోజు బొగ్గు స్కాము, ముఖ్య ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి బామ్మర్ది సుజన సుజన సంబంధించిన కంపెనీకే దక్కింది, అవినీతి జరిగిందని హరీష్ అన్న నిన్న ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణ ప్రజలకు వివరించినటువంటి సందర్భంలోనే హరీష్ అన్నకు ఫోన్ ట్యాపింగ్ మీద విచారణ. అంటే తెలంగాణ ప్రజలు ఆలోచిస్తలేరా? అంటే నీ అవినీతి భాగోతాన్ని బయట పెడుతుండు కాబట్టి అక్రమంగా ఇదో ఫోన్ ట్యాపీస్ అని ఏదో రకంగా డైవర్టింగ్ పాలు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి అని తెలంగాణ ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఇది కనబడతా ఉంది కదా అండి తెలంగాణ రాష్ట్రం.
మున్సిపాలిటీ ఎన్నికలు కూడా త్వరలో రాబోతా ఉన్నాయి. ఈ కేసుకు సంబంధించిన అంశంలో బీఆర్ఎస్ పార్టీకి ఏమైనా మైనస్ అయ్యే అవకాశాలు ఉంటాయా?
వంద శాతం లేదు. ఆనాడు పంచాయతీ ఎలక్షన్లో రేవంత్ రేవంత్ రెడ్డి ఏం చేసిండు? రామన్నకు నోటీసులు ఇచ్చిండు. ఈరోజు మున్సిపల్ ఎలక్షన్లు దృష్టి పెట్టుకొని హరీష్ అన్నకు నోటీసులు ఇచ్చిండు. ఈ నోటీసులు లేదు, మన్ను లేదు, మశానం లేదని తెలంగాణ ప్రజలు అనుకుంటా ఉన్నారు. సంపత్ రెడ్డి ఏఐసిసి కార్యదర్శి సంపత్ రెడ్డి ఒక కాంట్రాక్టర్ను బెదిరించిందని ఆ కాంట్రాక్ట్కి సంబంధించినటువంటి ప్రతినిధే కంప్లైంట్ చేసింది. మరి దాని మీద నువ్వు విచారణ లేదు, దాని మీద నేమో అరెస్ట్ లేదు. అంటే తెలంగాణ ప్రజల తరఫున తెలంగాణ ప్రజల కోసం ఈరోజు అనునిత్యం పనిచేస్తున్నటువంటి ఉద్యమ నాయకుడు హరీష్ అన్న మీరు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, మీరు చేసినటువంటి అవినీతి బండారాన్ని తెలంగాణ ప్రజలు కళ్ళగట్టినట్టు చెప్తుండ్రు కాబట్టి అక్రమంగా అరెస్టులు, అక్రమంగా విచారణ పేరు మీద వంద శాతము మీ ఎన్ని రోజులు లేదు రేవంత్ రెడ్డి. తెలంగాణ ప్రజలు పరిపాలించుకున్నారు ఆయన ఆయన అంటే ఈరోజు మంత్రులకు సఖ్యత లేదు. తెలంగాణ రాష్ట్రంలో నా ఒక దండుపల్లి రాజ్యంగా ఈరోజు మీ మంత్రి మండలి మీకో సఖ్యత లేదు. అరే నాయన మీరు ఏం చేస్తారో మీకే అర్థమవుతలేదు. ఒక మంత్రికి పడది, ఒక సఖ్యత ఉండదు, ఒక ముఖ్యమంత్రి, ఒక డిప్యూటీ సీఎం ఏం పరిపాలిస్తారో ఈరోజు మీకు అవగాహన లేకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఈరోజు భారతదేశంలో తెలంగాణ ప్రఖ్యాతి ఈరోజు ప్రఖ్యాతి ఈరోజు చెడిపోయే విధంగా మీరు పనిచేస్తూ ఉన్నారు. ఏదైనా మీ పరిపాలన ఏం చేస్తున్నారు పరిపాలన? ఈరోజు తెలంగాణ ప్రజలు మీకు అవకాశం ఇచ్చి తెలంగాణ ప్రజలకు సేవ చేయమని పరిపాలిస్తే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీగా ఏ ఒక్క పథకం అయినా ఏ చేసినా ఈరోజు అవినీతి స్పష్టంగా కళ్ళకట్టినట్టు కనబడతా ఉంది. మరి కాంగ్రెస్ సంబంధించినటువంటి కార్యకర్తల మీద, కాంగ్రెస్ నాయకుల మీద కేసులు ఉండవు. తెలంగాణ రాష్ట్రంలో నడుస్తుంది పోలీసు రాజ్యము. ఆరు గ్యారెంటీలు అన్నారు, ఏరో గ్యారెంటీ స్కీమ్ కింద ఈరోజు ప్రజాపాలన చేస్తా అన్నారు. ఏం తెచ్చిర్రు ప్రజాపాలన? ఈ శాంతి భద్రత అన్నాడు. ఒక ముఖ్యమంత్రి ఉండి తెలంగాణ రాష్ట్రంలో గద్దెలు కూలగొట్టన్నటువంటి ఈరోజు శాంతి భద్రత నువ్వు ఏం నువ్వు శాంతికి పిలుపునిస్తున్నావా, అశాంతి పిలుపునిస్తున్నావా? నువ్వు ముఖ్యమంత్రివా? ఓ దౌర్భాగ్యమైన పరిస్థితి రా నాయనా. నువ్వు తెలంగాణ ప్రజలు నువ్వు ఏం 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 కోరుకుంటున్నావు ఒక ముఖ్యమంత్రిగా, ఈరోజు ఒక హోంశాఖ మంత్రిగా? తెలంగాణ రాష్ట్రము తెలంగాణ ఆత్మగౌరవమైనటువంటి తెలంగాణ ఆత్మగౌరవానికి వ్యతిరేకమైనటువంటి తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేసినాము. మళ్ళీ అలాంటి పార్టీని మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో తీసుకొస్తున్నావు. మళ్ళీ ఇంకెన్ని ఇంకెన్ని సంకనాకుతావు సమైక్యాంధ్ర చేతుల్లో? మీ గురువు గురుదక్షిణ కింద చేస్తున్నావా?
అంటే ఈ మధ్యకాలంలో టీడీపీ సంబంధించి కూడా వాళ్ళను బేస్ చేసుకుని కూడా మాట్లాడుతూ ఉన్నారు రేవంత్ రెడ్డి.
నీకేమన్నా
ఏదైతే ఎన్టీఆర్కి సంబంధించినటువంటి అంశం కావచ్చు, మరి ఇతర అంశాలు కూడా పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తూ ఉన్నాయి. నిజంగానే తెలంగాణలో నడుస్తున్నది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లేకపోతే సమైక్య రాష్ట్ర ప్రభుత్వం?
మేము ఇప్పుడు కనబడతా ఉంది. మొన్నటిదాకా కాంగ్రెస్ పార్టీ అనుకున్నారు, కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కాదు, చంద్రబాబు ఏజెంటు, చంద్రబాబు నడిపిస్తున్నాడు తెలంగాణ రాష్ట్రంలో పరిపాలనగా స్పష్టంగా కనబడతా ఉంది. అరే ముఖ్యమంత్రి నాయన నేను గెలిప గెలిపించింది ఎన్టీ రామారావు చేయమని చెప్పిండా? తెలంగాణ ఆత్మగౌరవాన్ని తెలంగాణ ప్రజల కోసం నేను పరిపాలించమంటే ఈరోజు తెలుగుదేశం పార్టీకి మీరు సంబంధించిన కార్యకర్తలు భూస్థాపితం చేసారు కాబట్టి మీరు బీఆర్ఎస్ గద్దెలు బిడ్డ రానున్న రోజుల్లో మీ గద్దెలు కూలగొడతాం. మీ భూస్థ మీ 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 కదులుతున్న మీ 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 యొక్క మీ అధికారానికి సంబంధించినటువంటి మీకు పీకం మేడలా కదులుతూ ఉంది. మీరు తెలంగాణ ప్రజలు అసహించుకుంటూ ఉన్నారు. వంద శాతం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము.
కేసులకు భయపడి హరీష్ రావు ఏమైనా వెనకడిగే వేసే అవకాశాలు ఉంటాయా?
మీరు రెండు సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, హరీష్ అన్న కావచ్చు, ktr కావచ్చు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉన్నారు. కేసీఆర్కైనా హరీష్ అన్నకైనా ఉద్యమ కేసులు ఏమన్నా కొత్తనా అండి? ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కేసులు కాలేదా? ఎన్నడన్నా భయపడ్డా? వంద శాతం కేసులకు భయపడే ప్రసక్తి లేదు. తెలంగాణకి ఇచ్చినటువంటి హామీలను వంద శాతం మేము ప్రశ్నిస్తూనే ఉంటాము, అడుగడుగు కూడా నిలదీస్తూనే ఉంటాము. మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేదాకా పోరాడుతూనే ఉంటున్నాము. మీరు చేసినటువంటి అవినీతి బండారాన్ని బయట పెడుతూనే ఉంటాం.
చెప్పండి, ఎట్లా చూస్తారు హరీష్ రావుకు సంబంధించినటువంటి నోటీసులకు సంబంధించినటువంటి అంశంలో ఎట్లా చూస్తారు?
సింపుల్, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బావమరిది సృజన్ రెడ్డి గారి స్కామ్ను బయటకు రానియకుండా డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా యాక్చువల్గా ఇది స్కామ్ని ఎక్స్పోజ్ చేసిన విషయాలను గమనించి ఈ నోటీసులు కానీ ఈ ఎంక్వైరీ సృజన్ రెడ్డి గారి మీద చేయాలి. అన్ఫార్చునేట్లీ స్టేట్ గవర్నమెంట్ పోలీసు తప్పుడుగా ఆలోచించి చట్టాన్ని చేతిలోకి తీసుకొని చట్టాన్ని దుర్వినియోగం చేస్తూ ఈ స్కామ్ని ఎక్స్పోజ్ చేసిన హరీష్ రావు గారిని గారిని పోలీస్ స్టేషన్కి పిలిచి ఇట్లా అక్రమంగా నిర్బంధించడం చాలా చట్టరీత్యా నేరం. అదే రకంగా ఈ విషయం పట్ల ఉన్నతాధికారులకు న్యాయస్థానాలను కూడా బీఆర్ఎస్ పార్టీ అప్రోచ్ అవుతుంది. మీరు వెంటనే హరీష్ రావు గారిని విడుదల చేయాలి. సృజన్ రెడ్డి గారిని ఈ రకమైన విచారణకు పిలిచి మీరు విచారణ చేపట్టాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. Thank you.